గారికి, ఇంకో మిత్రుడు సోదరుడు మహేష్ గౌడ్ గారికి, పెద్దలు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ మంత్రులు మండవ వెంకటేశ్వరరావు గారికి, గడుగు గంగాధర్ గారికి, అరిగల్ అనేది అరిగల్ అరిగల్ నర్సారెడ్డి గారికి, ఆకుల లలిత గారికి, అనిల్ అనిల్ గారికి, రత్నాకర్ గారికి, బాలరాజు గారికి, వేదిక అలంకరించిన పెద్దలకు, ఇక్కడ ఛాయర్ మించిన నా కాంగ్రెస్ సోదరులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీని కొన్ని సీట్లు పోయినా వచ్చినా పర్సంటేజ్లు పెంచుకొని
జరా మాట్లాడాలనుకునేటోళ్ళు ఎవరైనా ఇద్దరిద్దరు మాట్లాడుతారు కదా, బయటకు వెళ్ళి మాట్లాడుకోండి, ఎందుకంటే అది పద్ధతి కాదు మీకు.
మన దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ యువకులు కానీ, మిత్రులు, పెద్దలు కానీ ఒకసారి మనం మన కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాలి. ప్రజలు రేవంత్ రెడ్డి గారి పైన బాగా నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి ఆయన పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మనం అందరం పెద్ద మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్లో నాకు మన స్టేట్ ఇన్ఛార్జ్ మహేష్ గౌడ్ గారికి తెలుసు అనుకుంటాను, ఠాకూర్ గారు మీటింగ్ ఎట్లా పెట్టున్నాను అంటే అంటే మేము ప్రజలం పెట్టుకున్నాం, కాంగ్రెస్ పార్టీ అంటే పెట్టుకున్నాం, కాదు అంటే మేము రైతులం పెట్టుకున్నాం అని చెప్పాను నేను. అంటే ఆ ధైర్యం ఎందుకున్నది? మీరు మాపై నమ్మకం పెట్టుకొని ఏది చేసినా సక్సెస్ చేస్తూ ఉన్నారు, ప్రజల కొరకు చేస్తూ ఉన్నారు కాబట్టి నేను ఆ రోజు మాట్లాడడం జరిగింది. దాని ఒకటే వాడిని కనీసం పిసిసి ప్రెసిడెంట్ గారికి పిలవండి, ఆయన మా ప్రెసిడెంట్ తప్పనిసరిగా సన్మా పంపుతాం, సన్మానిస్తాం వస్తే అని చెప్పి మీటింగ్ పెట్టాం. ఆ మీటింగు మీరందరూ బాగా సక్సెస్ చేశారు. ఇప్పుడు కూడా మన నిజామాబాద్ డిస్టిక్లో మేమందరూ బాధ్యతగా ప్రజలని, విద్యార్థులని అందరినీ కాపాడే బాధ్యత మా పైన ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నా మిత్రుడు షబీర్ అలీ గారికి ఆల్ వీకర్ సెక్షన్ కమ్యూనిటీ ఎక్కడ ఏం బాధలు ఉన్నాయో ప్రభుత్వానికి సలహాలు ఇవ్వమని సలహాదారులు చేసినందుకు రేవంత్ రెడ్డి గారిని అభినందిస్తూ, ఇంకో సోదరుడు గత ఐదు సంవత్సరాలు కష్టపడి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నో తిట్లు తిన్నా, నేనే ఒక్కోసారి రెండుసార్లు తిట్టాను, హే బుద్ధున్నా లేదా పని కాకుంటే తిడుతుంది. అసలు తిట్లు తిని ఓపికతో కాంగ్రెస్ పార్టీలో చేరిపైన కూర్చుండి అందరినీ ఏకతాటిగా నడిపిన నా మిత్రుడికి ఈరోజు ఎమ్మెల్సీ ఇచ్చిందంటే మనందరం గర్వకారణంగా చెప్తా ఉన్నాం. ఈ విధంగా మరి పెద్దలు మండవ వెంకటేశ్వరరావు గారు కూడా రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు వారి పిలుపు మేరకు వారు కూడా మన పార్టీలో వచ్చారు. గత ప్రభుత్వాలు చెప్పినాయి కానీ ఎక్కడ కూడా ఒక్కటి చేయకుండా మన డిస్ట్రిక్ట్ని మరీ నిర్లక్ష్యం చేసి మీరు వ్యవసాయం అనుకోండి, ఎడ్యుకేషన్ అనుకోండి, హెల్త్ అనుకోండి, ఎక్కడ ఒక టీచర్స్ లేరు, ఒక ప్రాజెక్టు లేరు. ఒక నిజాం సాగర్ ఒక ప్రాజెక్ట్ ఉంటే దానికి ఇద్దరిద్దరు సీలు. నిజాం సాగర్ మన రైట్స్, మనకు నీళ్ళు రావాలంటే అటు కామారెడ్డి సీ ఆపేస్తాడు. ఇదా వీడి అడ్మినిస్ట్రేషన్. అందుకొరకే నాకు డౌట్ వస్తూ ఉంది, ఇటు మొన్న నుంచి శ్రీరామ్ సాగర్ లెవెల్స్ పడిపోతూ ఉన్నాయి. పడిపోతే అల్లీ సాగర్ గుత్ప ఒక్క పంటకు ఇబ్బంది అయినా మనకు పంటలని పోతే భయం వేస్తూ ఉంది. నేనన్నాను, నిజాం సాగర్ నీళ్లు కాపాడండి, ఒక్క వెట్టుకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నిజాం సాగర్ టు గుత్ప దాకా నీళ్ళు వేయడానికి ప్రయత్నం చేద్దామని. దాన్ని ఈ దద్దమ్మ ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు బీజేపీ కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడో కూడా రివ్యూ లేదు, ఒక అధికారులు మాట్లాడింది లేదు, స్పందించింది లేదు. ఇప్పుడు చెప్పాను నిన్ననే, ఈరోజు కలెక్టర్ కన్సల్ట్ ఆఫీసర్ల మెంటలను కాపాడే బాధ్యత మన పైన ఉంది కాబట్టి వాటర్ గురించి డిస్కషన్ చేద్దాం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం మీ అందరి కష్టాలను చూసుకొని ప్రాణాయిత చేయవల్ల చేస్తే సిరికొండ వరకు నీళ్ళు ఇస్తే లక్షన్నర ఎకరాలకు వస్తుండే, కామారెడ్డికి వస్తే లక్షన్నర వస్తా. అది మనం రెండు వేల కోట్లు ఖర్చు పెట్టినాం కదా. ఈ స్వార్థాల కొరకు నిన్న పోయి ప్రాజెక్టు చూసామే, ఆ విధంగా స్వార్థాల కొరకు మూడు వందల కోట్లు ఇస్తే కంప్లీట్ అయ్యే ప్రాజెక్టుని పక్కన పెట్టేసి మూడు వేల కోట్లతో పైపులు వేశారు. పైపులు కంప్లీట్ అయినా కాలేదు. మొన్న రివ్యూ చేశాం, ఒక వాలు మూడు ఎకరాలకు ఒక వాలు. నేను అడిగాను ఆఫీసర్లకు, వాళ్ళు చెడిపోతే ఎట్టరా బాబు అంటే బయటకు వెళ్ళి రావాలంట, అమెరికాలో రష్యాలో అని వచ్చే వరకు ఇది పొలాలు ఉంటాయా? అటువంటి స్వార్థాల కొరకు మనల్ని దెబ్బతి పెట్టారు. ఇప్పుడు నిన్న ఏం ప్రాజెక్టు పోయింది మనం? మేడిగడ్డ పదహారు టీఎంసీలు నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి స్వార్థాల కొరకు వీళ్ళు కావలసిన చుట్టాలకు ఇస్తే ఆ చుట్టాలు ఇంకో కాంట్రాక్టర్లకు ఇరవై పర్సెంట్ ప్రాఫిట్ ఇచ్చాడు. వాడు చేస్తే వాడికి ఒక ఇరవై పర్సెంట్ ప్రాఫిట్ వచ్చింది. అంటే వాళ్ళ ఎస్టిమేషన్లో సగము తిన్నా ఆ ప్రాజెక్టు మంచి చేయలేదు. నేను ఇంజనీర్లు తీసుకుపోయిన ఎంబడ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈ ప్రాజెక్టు నిండితే తప్పనిసరిగా ఉండదు, కొట్టుకపోతుంది అని చెప్తా ఉన్నారు ఆ పిల్లర్స్ గారు. అంటే ఇంత దరిద్రంని ఈ పనికిరాని పేరేంది, ఎత్తుటైన పేరేంది, హరీష్ రావు ఇరిగేషన్ మినిస్టర్గా చెప్పాడు, చేశాడు. మీ అందరి స్వార్థాల కొరకు మా పిల్లలది రైతులది జీవితాలను నాశనం చేసి అడుగుతారు. లూజు సాయిలు ఉంటే ఆడంటారు, ఆడుంటే రాకంటారు. ఎస్టిమేషన్ ఇండియాలో తెలంగాణలో ఎంత ఎస్టిమేషన్ ఎక్కువ చేసిండ్రో, కాస్ట్లు ఎంత ఎక్కువ చేసిండ్రో, ఇక్కడ ఇండియాలో ఫస్ట్లో ఉన్నారు. ఇదా మళ్ళీ ఇటువంటి వాళ్ళగా మనం ఓట్లేసేది? ఇటువంటి దరిద్రులా మనం ముంగటికి ముఖం పెట్టుకొని ఓట్లాడేదానికి వచ్చినాం. తప్పనిసరిగా ఇంకా చాలా మాట్లాడేది ఉన్నది, కానీ మీ అందరికి ఒకటే ప్రాధేయపడతా చెప్తా ఉన్నాను, మీరందరికి పోస్టు రావాలంటే వాళ్లకు గవర్నమెంట్ రాగానే మన వాళ్ళని బలవంతంగా తీసుకుపోయారు పార్టీలకు, అంతేనా? వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్, మన వాళ్ళని బలవంతంగా తీసుకుపోయారు కదా. వాళ్ళు వస్తారంటే వస్తారంటే కాదు, మనం అందరం తప్పనిసరిగా అందరినీ జాయిన్ చేసుకోవాలి. ఎక్కడన్నా ఒక్కళ్ళు ఇద్దరు ఉంటే వాళ్ళని పక్కన పెడదాం, తక్కువలో జాయిన్ చేద్దాం. ఏమైతే జాయిన్ చేస్తే రేపు మీరు సింగిల్ విండో చైర్మన్స్ కావాలి, మున్సిపల్ చైర్మన్ కావాలి, జడ్పీటీసీలు కావాలి. మనమే ఉంటే సరిపోదు. మన సభ్యత్వాలు పెరిగితే మీ అందరికి ఆ పోస్టులు వస్తాయి. ఆ సభ్యత్వాలు పెరిగితే రేపు పార్లమెంట్ కూడా గెలుస్తాం. కాబట్టి తప్పనిసరిగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా మోడీ గారు చెప్పిన పనులు టెన్ ఇయర్స్లో బాగా చూశారు. మీరందరూ ఏదో అయోధ్య అక్షంతులు పంపిరు, ఇక మనం అది అనుకోకుండా తప్పనిసరిగా ప్రజలు ఎంత పని చేసిన వాళ్ళని కూడా పది సంవత్సరాల తర్వాత వాళ్ళు సహించరు, వీళ్ళు పనులు కూడా చేసేది లేవు. కాబట్టి మీరందరూ యూనిట్గా ఉండండి. రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు, చేసినా రేపు రాత్రి పగలు కష్టపడి రాహుల్ గాంధీ భారతదేశమంతా తిరుగుతూ ఉన్నాడే, ఉండడానికి ఢిల్లీలో ఇల్లు లేదని చెప్తా ఉన్నారే, గటువంటి వాళ్ళని ప్రైమ్ మినిస్టర్ చేస్తే ఇంకా బాగుంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ ప్రతి ఒక్కరిని అవస్థామాలను జాయిన్ చేసుకోండి దయచేసి. మీ మీ మీకు ఇంకొకరు పని రాకుంటే అది పక్కన పెట్టండి, ఇది పార్టీ ఇష్యూ. మీరందరూ జాయిన్ చేసుకుంటూ రేపు కార్పొరేషన్లో కానీ, మున్సిపాలిటీలో కానీ, పంచాయతీలో కానీ, జెడ్పీటీసీలో కానీ, పార్లమెంటు కానీ గెలవటానికి మనం ఎంత ఇది పైసలున్నా నీళ్లున్నా గెలిచేది కాదు, ఓటర్స్ ఉంటే గెలిచేది. ఎంత ఓటర్స్ మన పార్టీలో ఉంటే అంత మనకు బాగుంటుంది కాబట్టి, మన పార్టీ అంత బలపడుతుంది కాబట్టి తప్పనిసరిగా అవన్నీ చేస్తాం అని చెప్తూ, మరి ఈరోజు తప్పనిసరిగా చాలా మంచి రోజు. షబ్బీర్ అలీ గారు కానీ మహేష్ గౌడ్ గారు గారికి ఈ పదవులు వచ్చినందుకు మరి ఒకసారి ముఖ్యమంత్రి గారు గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు చెప్తూ, మేమందరం గతంలో మా డిస్టిక్ బాగా వెనుకబడ్డది. సీఎం గారు మాకు ఏదైతే ప్రాజెక్టు వదిలారో తప్పనిసరిగా మేమందరం కలిసి ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేయాలని ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్ననే ప్రభుత్వం మంచి డిసిషన్ తీసుకున్నది. నిజామాబాద్లో డాక్టర్స్ పోస్టింగ్ ఉంటాడు, అటు పోయి హైదరాబాద్లో ఉంటాడు, అటు పోయి కామారెడ్డిలో ఉంటాడు. ఎక్కడైతే పోస్టింగ్ ఉందో, ఎందుకుంది? మన బీద వాళ్లకు ఇన్ని వేల కోట్లు పెట్టి ఆరోగ్యాలు చెడిపోతే ఆ డాక్టర్లు మనం కాపాడేవారు కాబట్టి హాస్పిటల్స్ కట్టుకున్నాం. హాస్పిటల్లో డాక్టర్లు ఉండాలి. ఇక్కడ లేక వేరే వేరే దగ్గర అయితే వాళ్ళందరినీ క్యాన్సిల్ చేశారు. దయచేసి కన్సర్న్ మినిస్టర్ గారికి, రాజు నరసింహ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీరు మంచి డిసిజన్ తీసుకున్నారు ప్రభుత్వం, యాజ్ it is ఉంచండి. ఎవరు ఎన్ని చెప్పినా డాక్టర్స్ హాస్పిటల్లో ఉండవలసిందే, ప్రజలకు సేవ చేయవలసిందే అని చెప్తూ చెప్తూ మీరందరూ వచ్చినందుకు మీ అందరిని అభినందిస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.